చూడండి రైతు మిత్రులారా, మనం నాటు వేసిన తర్వాత 20 రోజుల్లోగా ఉపయోగించాల్సినటువంటి గడ్డి మందు కాత్యాయని గరుడ. దీంట్లో బిస్పైరిబాక్ సోడియం 10% SC అనే కెమికల్ ఉంటుంది రైతు మిత్రులారా. ఇది సేమ్ నామినీ గోల్డ్ లాగానే పనిచేస్తుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం స్ప్రే చేసే ముందు దీన్ని చాలా బాగా షేక్ చేయాలి మిత్రులారా. ఈ విధంగా షేక్ చేసిన తర్వాత మనము ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనము 10 ml చొప్పున ఒక ఎకరానికి వచ్చేసి మనం 100 ml ఈ కాత్యాయని గరుడ బిస్పైరిబాక్ 10% SCను వాడుకోవాలి రైతు మిత్రులారా. ఇక్కడ కొలజడి తీసుకొని ఆ కొలజడిలో నేను ఈ కాత్యాయని గరుడను పోయడం జరిగినది. ఇది ఇక్కడ చూడవచ్చు మీరు, ఇది 10 ml పోసుకున్నాను. ఈ 10 ml మనం పోసుకున్న తర్వాత దీనిని మనం స్ప్రేయర్ పంపులో పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. తర్వాత చూడండి రైతు మిత్రులారా, మనం మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని తీసుకొని ఈ నీటిని మనం స్ప్రేయర్ పంపులో పోయాలి రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చేంత వరకు మనం నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చిన తర్వాత మనం స్ప్రేయర్ క్యాప్ను పెట్టాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని స్ప్రేయర్ పంపులో పోసిన తర్వాత స్ప్రేయర్ పంపు యొక్క మూతను స్ప్రేయర్ పంపుకు బిగించినాను. తర్వాత మనము ఎక్కడైతే స్ప్రే దలుచుకున్నామో ఆ వరి పంటలో మనం నీటిని పూర్తిగా తీసివేసి బురద పదాన ఉంచుకొని మాత్రమే స్ప్రే చేయాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను నీటిని మొత్తం తీసేసినాను. ఇక్కడ వరి పంటలో ఉన్నటువంటి నీటిని తీసివేసి ప్రస్తుతం నేను స్ప్రే చేస్తున్నాను. ఇది కాత్యాయని గరుడ బిస్పైరిబాక్ సోడియం 10% SCను నేను స్ప్రే చేయడం జరుగుతున్నది. నాటు వేసిన తర్వాత 20 రోజుల్లో దీన్ని స్ప్రే చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. 15 నుండి 20, 25 రోజుల వరకు చేసుకోవాలి. తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఇప్పుడు వీడియో చూడండి మీరు, ఇక్కడ కలుపు అనేది మొత్తం ఎర్ర పడిపోయినది, మొత్తం గడ్డి అనేది చావడం జరిగినది. చూడండి రైతు మిత్రులారా, ఇది మనం గడ్డి కొట్టే విధానం. మనం నాటు వేసిన 20 రోజులుగా గడ్డి ఉంటే ఆ కలుపును మనం ఈ విధంగా నివారించవచ్చు రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.